ఓం శ్రీ మహాగణాధిపతి సమేత భవానీ మాతా సమేత శంకర స్వామినే నమః. మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సనాతన స్వామిని. ఎప్పటిలాగే నేను ఈరోజు కూడా ఒక కొత్త విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఏమిటి అంటే, విషయం ఏమిటి అంటే బంగాళాఖాతంలో అల్పపీడనం. నేను గత 5 సంవత్సరాలుగా నిరీక్షిస్తూ మరింకా ఓపిక లేక ఈ విషయాన్ని మీ ముందు బహిర్గతపరుస్తున్నాను. మీరు అనుకోవచ్చు, ఎప్పుడు ఏదైనా సామాజిక లేదంటే ఆధ్యాత్మిక విషయం మీద చెప్పే నేను ఈరోజు ఏదైనా అంటే కాస్త పొలిటికల్ టచ్ ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నానేమో అని మీరు అనుకోవచ్చు. కానీ వీడియోని ఆఖరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మనకి ఆంధ్రాలోని 2019లోని చంద్రబాబు సర్కార్ అయిపోయిన తర్వాత జగన్ సర్కార్ వచ్చింది. అలాగే 2018 డిసెంబర్లోని రెండవసారి తెలంగాణలోని కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడింది. అదైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కేసీఆర్ ఇద్దరు కూడా హైదరాబాద్లో కలిసి మన రెండు రాష్ట్రాల తాలూకా విభజన సమస్యల గురించి చర్చించడం, తర్వాత అన్ని విషయాల్లో సహకరించుకుందామని అనుకోవడం, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే జరిగింది. కాకపోతే మీకు తెలియని విషయం ఏంటంటే, నేను గమనించిన విషయం ఏంటంటే, వీళ్ళ ఇద్దరి మధ్య ఏదో ఒక సీక్రెట్ అగ్రిమెంట్ కూడా జరిగింది. అది ఏమిటో ఇప్పుడు మీకు చెప్తాను. మీకు 2019 నుంచి నేను గమనిస్తున్నాను. ఇప్పుడు 2024 5 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం వేసవికాలం అయిపోయిన తర్వాత జూన్ నుంచి ఇంచుమించు నవంబర్ వరకు మనకు వాతావరణ శాఖ ఏం చెప్తూ ఉంటుంది, రోజు మనం వింటూ ఉంటాం. బంగాళాఖాతంలోని అల్పపీడనం ఏర్పడింది, అలాగే ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ మీదుగా అల్పపీడన ద్రోణి ఉంది, అలాగే ఉపరితల ఆవర్తనం ఆవరించి ఉన్నది, దీనివల్ల ఈ అల్పపీడనం అనేది వాయుగుండంగా మారే అవకాశం ఉంది, ఇంకా బలపడి తుఫానుగా కూడా మారుతుంది, ఏదో విశాఖపట్నానికి 200 కిలోమీటర్ల ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమై ఉంటుంది, ఒరిస్సా తీరం దాటుతుంది, ఏవో ఇటువంటి న్యూస్, ఈ చూయింగమ్ న్యూస్ మీరు ప్రతి సంవత్సరం వింటూనే ఉంటారు. కానీ గమనించింది ఏంటంటే, ప్రతిసారి ఈ అల్పపీడనము, ఉపరితల ఆవర్తనము, ఉపరితల ద్రోణి, వాయుగుండం, నా పిండం అన్నీ బంగాళాఖాతంలో ఏర్పడడం, వర్షం వెళ్ళి తెలంగాణలో పడుతూ ఉండడం. అక్కడ నుంచి ఆసిఫాబాదు, ఆదిలాబాదు, నల్గొండ, ములుగు, ఖమ్మం, కొత్తగూడెం, భూపాలపల్లి, అక్కడేమించి వర్షాలు పడిపోవడమా? మనకేమించి ఇక్కడ ఏమించి ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత కూడా ఇంకా 270 మండలాల్లోని వర్షాభావ పరిస్థితులు ఉన్నాయని అండమా? అసలు బంగాళాఖాతం ఎవరిదండి? ఎప్పుడో మన ఆంధ్రుల పూర్వీకులు మొత్తం ఇదంతా తవ్వి ఆ గోతులో నుంచి వర్షపు నీరు పట్టుకుంటే అదే బంగాళాఖాతం కింద ఏర్పడింది. అది వేసంకాలం ఎండలకేంచి ఆ నీరంతా వేడెక్కి ఆవిరి మేఘాలుగా ఏర్పడి మనకి వర్షం పడాలి కానీ తిన్నగా వెళ్ళి తెలంగాణలో వర్షం పడటం ఏంటండి? పోనీ ఎప్పుడైనా ఒకసారి జరిగిందని అంటే నేను ఒప్పుకున్నాను. 2019 తర్వాత నుంచి జరుగుతోంది అంటే మా ఈ జగను కేసీఆర్ వీళ్ళిద్దరూ కలిసి ఏదో సీక్రెట్ అగ్రిమెంట్ చేసుకున్నారు. దాని ప్రకారం ఏంటంటే బంగాళాఖాతంలో ఎప్పుడు మేఘాలు ఏర్పడినా వర్షం తెలంగాణలో మీకే పడుతుంది అని చెప్పేసి అగ్రిమెంట్లో బహుశా రాసుకుని ఉంటారు. అందుకే చూడండి, అక్కడ వద్దంటే వర్షాలు పడిపోతున్నాయి, వాళ్ళ చెరువులన్నీ నిండిపోతున్నాయి, వాళ్ళ నదులన్నీ వాగులు పొంగిపోతున్నాయి, వాళ్ళ ప్రాజెక్టులు నిండిపోతున్నాయి, విపరీతమైనటువంటి పంటలు పండిస్తున్నాయి, కొనేవాళ్ళు లేక రైతులు అక్కడ ఏడుస్తున్నారు. ఇక్కడ ఆంధ్రాలో నుంచి మనం చూస్తున్నాము, మన రైతులు ఇంకా బోల్డంత వర్షం కావాలో అని ఇక్కడ గోల పెట్టేస్తున్నారు. మహా అయితే 1-2 గోదావరి జిల్లాల్లో అప్పుడప్పుడు 4 లంకలు ములుగుతున్నాయి. ఏంటండి ఇదంతాను? ఈ 5 సంవత్సరాల్లో గమనిస్తే మీకు మాత్రం అనిపించలేదా ఏదో సీక్రెట్ అగ్రిమెంట్ జరిగి మన ఆంధ్ర రాష్ట్రపు హక్కుల్ని తాకట్టు పెట్టేశారని? ఇప్పుడు ఎలాగూ 2024లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సర్కారులో చేసినటువంటి మైనింగ్ స్కాము, ఏవో శ్రీవాణి టికెట్ల స్కాము, లిక్కర్ స్కాము, ఇంకేవేవో భూ కబ్జాలు, వీటన్నిటి మీద కమిటీలు వేసి ఇన్వెస్టిగేషన్, విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ చేయించుతున్నారు కదా. అందుకే నా విజ్ఞప్తి ఏంటంటే ఈ కొత్త ప్రభుత్వానికి ఈ విషయమే, ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలంగాణకి వర్షాలు అనేటువంటి ఈ విషయం మీద కూడా విజిలెన్స్ విచారణ జరపాలి, ఆంధ్ర ప్రజలకు న్యాయం జరగాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అనమాట. అయితే నేను ఒక్కడిని అడిగితే అవదు. అంచేత ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళు మరో 10 మందికి ఫార్వర్డ్ చేసి మనందరం సంఘటితమై ఒకే కంఠంతో, ముక్త కంఠంతో మనం నినదిస్తే అప్పుడు ఈ వీడియో చూసినటువంటి మన సర్కారు పెద్దలు తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటారు, ఆంధ్ర ప్రజలకు న్యాయం చేకూరుస్తారు. ఇక నుంచి మన బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల, vaayugundam వల్ల, తుఫాను వల్ల మనకే వర్షం పడేటట్టు సరిదిద్దుతారు అని నేను భావిస్తున్నాను. మీరు కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను. స్వస్తి. ఓం నమః శివాయ.